Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. ఈరోజు ఉదయాన్నే టెలిగ్రామ్ చూస్తూ ఉంటే అందుట్లో ఒక పోస్టర్ కనిపించింది. అందుట్లో గత 5 సంవత్సరాల నుంచి ఎప్పుడూ లేని ఆనందంలో ప్రజలు ఉన్నారంట. ఎందుకు? నిన్న chandrababu naidu గారు పెన్షన్స్ పంపిణీ చేసిన కారణంగా ప్రజలు అత్యంత ఉత్సాహంతో గంతులు వేస్తూ పండగలు చేసుకుంటున్నారంట. ఈ పెన్షన్స్ని ఇంటింటికి ఇస్తామన్న chandrababu naidu ఇంటింటికి ఇచ్చాడా అంటే అది లేదు. ఎందుకంటే అందరినీ ఒక ఇంటి దగ్గరికి పిలిచి అక్కడ పెన్షన్స్ అనేవి సెటిల్మెంట్ చేశారు అందరికి. అరే ఒక్కరిని ఇంటింటికి వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు పొద్దున్నే 6ంటికి 5ంటికి వెళ్ళి పెన్షన్స్ ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు ఆనందంగా లేరు. ఎందుకంటే ఇంటికి వస్తే పెన్షన్ ఏం ఆనందం ఉంటుంది? అలా నడుచుకుంటా ఒక కిలోమీటర్ వెళ్ళి లైన్లో నుంచొని అందరికీ వరుసగా పెన్షన్స్ పంచుతుంటే తీసుకుంటే అందుట్లో మళ్ళీ ఒక 7,000 పెన్షన్ ఇస్తూ ఒక 500 కట్ చేసుకొని మీకు 7,000 వచ్చింది కదా మాకు 500 ఇచ్చేయండి అని ముందుగానే కట్ చేసుకొని పెన్షన్స్ ఇస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా హ్యాపీగా పండగ చేసుకుంటున్నారంట. అసలు అవి పెద్ద పోస్టర్స్ వేసి టెలిగ్రామ్లో సోషల్ మీడియాలో వైరల్ చేస్తుంటే అసలు ఆశ్చర్యం వేస్తుంది నాకైతే. 2,70,000 మంది వాలంటీర్స్ ఇంటింటికి వెళ్ళి ఇచ్చిన పెన్షన్స్ తీసుకున్నప్పుడు ప్రజలకు ఆనందం కలగలేదు. కానీ అందరినీ మూకుమ్మడిగా ఒక దగ్గరికి పిలిచి కూర్చోబెట్టి లైన్లో నిలబెట్టి రోజంతా ఉంచి 500 కట్ చేసుకుని వాళ్ళకి పెన్షన్స్ ఇస్తే అంట ఆనందపడుతున్నారంట. సిగ్గుండాలి కొద్దిగానా ఇటువంటి న్యూస్లు స్ప్రెడ్ చేసుకోవడానికి. ఒక్కసారి ఆలోచిస్తే ఆ పెన్షన్స్ ఇచ్చిన వాళ్ళంతా 500 కట్ చేసుకున్నారని సిగ్గు లేకుండా మీడియా మీద చెప్తూనే ఉన్నారు. అయినా అవి వీళ్ళకి తెలియవు. చెవిటోడి ముందు శంఖం ఊదినట్టే ఉంటుంది వీళ్ళ గవర్నమెంట్. ప్రజలకు అన్యాయం జరుగుతాం పట్టలేదు. వీళ్ళ ప్రకటనల కోసం, పేపర్ యాడ్స్ కోసం కొన్ని కోట్లు కొన్ని కోట్ల కుమ్మరించి, సోషల్ మీడియా కోసం కొన్ని కోట్లు కుమ్మరించి పబ్లిసిటీ స్టంట్స్ మాత్రమే చేస్తారు. కానీ రియాలిటీని ప్రజలకి ఎప్పటికీ తెలవనివ్వరు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు. 7,000 పెన్షన్లో 500 కట్ చేసుకుని 6,500 ఇస్తున్నారు అనే విషయం మీడియా ముఖంగా ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు. దానికి టీడీపీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆన్సర్ లేదు. బట్ ఈ పెన్షన్లు పంచినందుకు 5 సంవత్సరాల నుంచి లేని ఆనందం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ పెన్షన్స్ తీసుకున్న ప్రజలంతా డ్యాన్సులు వేస్తూ కేరింతలు కొడుతున్నారంటే ఏడుస్తున్నారు 500 కట్ అయినాయి అని. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఒక 20 నుంచి 50 రూపాయలు కూడా 5 పైసలు కూడా కట్ చేయకుండా పెన్షన్స్ డైరెక్ట్గా వాళ్ళ చేతులకు అందినాయి. ఒక్క చిన్న కంప్లైంట్ కూడా లేదు. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నారు. బట్ ఇప్పుడు ఫస్ట్ పెన్షన్స్లోనే ఫస్ట్ పెన్షన్స్ ఇచ్చేటప్పుడే 7000 నుంచి 500 కట్ చేశారు. ఇక పైన 500 1000 రూపాయలు కావచ్చు. చివరికి పెన్షన్స్ అనేవి దోపిడీకి గురి కావచ్చు. బాగా జరిగింది. ఎవరైతే నమ్మించి 4000 పెన్షన్ ఇస్తారని చెప్పేసి ఆశపడి అన్నం పెట్టే చేను నరుక్కున్నారు కదా, అటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు సరిగా జరుగుతుంది. వాడిచ్చిందే తీసుకోవాలి, వాడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలి, నీ పనులన్నీ మానుకొని వాడి దగ్గర నుంచోవాలి. ఇది పెన్షన్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ pawankalyan మాట్లాడుతూ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్స్ ఎక్కడైనా ఆగినాయా అంటాడు. వాలంటీర్ వ్యవస్థను తీసేస్తున్నారని డైరెక్ట్గా చెప్పొచ్చు కదా pawankalyan. పెన్షన్స్ ఎక్కడైనా ఆగినాయా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అన్నాం. పెన్షన్స్ వాళ్ళు ఎలా ఇచ్చారు, మీరే ఎలా ఇచ్చారు? వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇచ్చారు, మీరు ఇంటికి రప్పించుకొని ఇచ్చారు. వాళ్ళు ఎప్పటికప్పుడు మార్నింగ్ డిస్ట్రిబ్యూట్ చేశారు 50 ఏళ్ళకి. మీరు రోజంతా ఒక ప్లేస్లో కూర్చోబెట్టి, సచివాలయం దగ్గర కూర్చోబెట్టి ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు. అందుట్లో కూడా కట్ చేసుకుంటూ. అయినా pawankalyan కూసంత కూడా సిగ్గులేదయ్యా. ఎందుకంటే పెన్షన్స్ ఇచ్చేటప్పుడు మీ ఎవరైతే జనసేనకు సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళని అసలు ఇన్వాల్వ్ చేశారా? అసలు పెన్షన్స్ పాంప్లెట్స్ ఇవన్నీ పంచారు, అన్ని ప్లేసెస్ పెన్షన్స్ ఇస్తున్నాము ఇంత ఈ ప్లేస్లో తీసుకోండి పాంప్లెట్స్ పంచారు. ఆ పాంప్లెట్స్లో అట్లీస్ట్ నీ ఫోటో అన్నా వేసారా? chandrababu naidu గారి ఫోటో తప్పించి మీ ఫోటో ఎక్కడన్నా ఉందా? అసలు మీ జన సైనికులకి మీకు సిగ్గులేని బతుకులు మీ అయితే. మీ అధినేత ఫోటో, ఉప ముఖ్యమంత్రి మీ అధినేత ఫోటో వేయలేదు బ్రోచర్స్ పైన, కానీ మీరు సిగ్గు లేకుండా పెన్షన్స్ ఇస్తున్నారు మా వాళ్ళు అని చెప్పుకుంటూ ఉంటారు. మీ లేడీస్ని పెన్షన్స్ పంచుతుంటే టీడీపీ వాళ్ళు మీరు ఎవరు పంచడానికని అడ్డుకొని మేమే పంచుతామనేసి వాళ్ళని తూలనాడుతున్నారు. కానీ అది మీకు కనిపించదు. జన సైనికులు కాదు మీరు, పిల్లి పిత్రే సైనికులు మీరు అందరూ. చచ్చే తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్స్ పంపిణీ చేసినా ఏం చేసినా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు ఫొటోస్ పేపర్లో వస్తాయి. కాబట్టి మీకు రిఫరెన్సులు చూపిస్తా. అండ్ కర్ణాటకలో కూడా సేమ్, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫోటోలు పేపర్లో వేసుకుంటారు. సో అండ్ సో డేట్లో ఇలా పెన్షన్స్ కానీ పథకాలు కానీ పంచుతున్నామని. బట్ ఆంధ్రప్రదేశ్లో కేవలం chandrababu naidu ఫోటో ఉంటుంది, మీ ఉప ముఖ్యమంత్రి ఫోటో ఎక్కడా లేదు. ఆటలో అరటిపండు మీ ఓడు, ఆటలో అరటిపండుల ఫోటోలే వేయట్లేదు. ఇంకా మీ వాడికి అధికారం ఉంది, విలువ ఉందని మీరు నమ్మితే అసలు ఎంత పెచ్చోళ్ళరా మీరంతా. మీరెంత పెచ్చోళ్ళంటే అంత పెచ్చనాయాళ్ళు. చిన్న చిన్నగా జనసేన మొత్తం పక్కకి వెళ్ళిపోతా చూస్తూ ఉండండి. పథకాలు పంపిణీ చేసాము ఇచ్చాము అనే పోస్టర్ గర్వంగా వేసుకునే పోస్టర్లోనే the great మీ ఓడి ఫోటో లేదంటే pawankalyan ఫోటో ఇంకెందుకురా మీరు వేస్ట్, చచ్చిపోండి.
దాని గురించి అడగలేనప్పుడు చచ్చిపోండి. మీ వాడేంద్రా అంటే మీరంతా సిఫార్సులు నాకు తీసుకురండి, నేను వారికి కన్వే చేస్తాను, మీకున్న ప్రాబ్లమ్స్ నాకు చెప్తే నేను ఆయనకి చెప్తాను. మీ వాడు మీడియేటర్ ఏంట్రా మధ్యలో? మీడియేటరా? మీడియేటర్కి ఇంకో పదం కూడా ఉంది, అదంటే ఏడిచేస్తారని అంటలేదు. సో టోటల్గా జనసైనికుల్ని టీడీపీ పార్టీ పక్కన పెట్టేసింది. పెన్షన్లు పంచే విధానంలో ఆ 7,000కి 7,000కు గాను 6,500 ఇచ్చి 500 కమిషన్ దొబ్బేశారు. చాలామందికి పెన్షన్లు కట్ చేశారు. చాలా చాలా అద్భుతంగా పెన్షన్ సప్లై జరిగిందని మాత్రం పేపర్లలో, సోషల్ మీడియాలో, వారికి సంబంధించిన ఛానల్స్లో యాడ్స్ ఇచ్చి వందల కోట్ల రూపాయలు వేస్ట్ చేశారు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఇంకా నెలగోడు కావట్లేదు గవర్నమెంట్ ఫామ్ చేసి 7,000 కోట్లు అప్పు చేశాడు అబ్బాయి మీ వాడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి 7,000 కోట్లు అప్పు చేశాడు. The great సంపద సృష్టించే chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన 20 రోజులకే 7,000 కోట్లు అప్పు చేసి పెన్షన్ పంచాడు. అబ్బా, చెప్పుకోవడానికి ఎంత గర్వంగా ఉందంటే నభూతే నా భవిష్యత్. సంపద ఇలా సృష్టిస్తారని మాకు తెలియలా. చెప్పు, నభూతో నా భవిష్యత్. ఏందిరా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది జరగాల్సిన శాస్తి. మంచిగా జరుగుతుంది. రాను రాను కొత్త కొత్త ఇంకా చాలా వస్తాయి. చాలా చాలా కటింగ్ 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 మాస్టర్లు ఉంటారు, చూస్తూ ఉండండి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our YouTube channel Post360. I'm Murali signing off. Thank you so much.